అందరికీ నమస్కారం. నా పేరు శాంతారాం. నేను ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్గా జాబ్ చేస్తాను. నాకు గత పది సంవత్సరాలుగా డయాబెటీస్ ఉంది. అది నార్మల్గా నాకు రెండు వందల ఎనభై మూడు వందల దాకా ఉంటుండే. ఈ విషయాన్ని ఈ బయోటోరియం ప్రొడక్ట్ వాడితే షుగర్ లెవెల్స్ నార్మల్, బీపీ అవన్నీ కంట్రోల్ అవుతాయని తెలిసి నాకు తెలిసిన కర్నూలు టీంలో నాగరాజ్ సారు రెఫర్ చేశాడు. ఆ సారు ఇవ్వడంతో నేను ప్రొడక్ట్ తీసుకొని రెగ్యులర్గా వాటరు మరియు ఏదైతే ప్యాడ్ ఇచ్చినో వాటర్ ప్యాడు, తర్వాత బెడ్, బ్రాస్లైటు రెగ్యులర్గా యూజ్ చేస్తున్నా. ఈరోజు నాకు గతం మూడు నేను తీసుకొని అరవై రోజులు అయింది. అంతకుముందు నా రీడింగ్ రెండు వందల ఎనభై రెండు వందల అరవై ఉంటుండే. ఇప్పుడు గతం కంటే ఇప్పుడు నార్మల్ రేంజ్కి వచ్చింది. దీంతోపాటు నేను హెల్తీగా నిద్ర రావడము, మంచిగా షుగర్ లెవెల్స్ తగ్గడము, నా బాడీ చాలా హెల్తీగా ఉంది. ఈ ప్రోడక్ట్ చాలా యూజ్ఫుల్ ఉంది. ఎవరైనా దీని విషయంలో జాగ్రత్త తీసుకొని రెగ్యులర్గా వాడితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనకు రిజల్ట్ చూపిస్తుంది. ఇది తొంభై రోజులు వాడినామనుకోండి, షుగర్ లెవెల్స్ ఇంకా మరీ డౌన్ అయిపోతాయి. ఈరోజు నేను ఉదయంగానే బ్లడ్ టెస్ట్ చేయించుకున్నా, నావి నార్మల్ రేంజ్ కంటే ఇంకా తక్కువ ఉన్నాయి. అందుకే కన్ఫామ్గా ఈరోజు మనం ఈ ప్రోడక్ట్ వాడడానికి ఎలాంటి సందేశం లే సందేహం లేదని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.